ఎలాంటి గాయం లేదు, ఒక్క తలపైన మాత్రమే ఒక బలమైనటువంటి ముఖం పైన గాయం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి నేపథ్యం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు ఏకం చేసే నేపథ్యంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరుల యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేసేటువంటి మహనీయుడు మన ప్రవీణ్ పగడాల గారు. ఈ ప్రవీణ్ పగడాల గారి మరణం ఖచ్చితంగా ఒక మత శక్తులు వెనకుండి నడిపించి ఆయన చేసేట్టుగానే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. చూడండి, ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో ఏం జరుగుతా ఉందంటే, 2 రోజుల క్రితమే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఈ యొక్క రాజమండ్రి ఇక్కడికి ధవళేశ్వరం రావడం జరిగింది. ఈ ధవళేశ్వరం చుట్టుపక్కల ఉన్నటువంటి అందరినీ కూడా రాధా మనోహర్ దాస్ ఏకం చేసి ఆయన రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వయాన డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల, అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులకు కానీ, ముస్లింలకు కానీ, బహుజన వర్గాలకు వాళ్ళ ప్రాణానికి ఎక్కడ కూడా రక్షణ లేకుండా చేస్తా ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆయన ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉండడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, ఈ రోజు ఈ ఆయన మరణం అయినప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ యొక్క వారి యొక్క కదలికలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పి మేము బిఎస్పీ నుంచి తెలియజేస్తా ఉన్నాం. మీరు మొట్టమొదటిగా స్టార్టింగ్ నుంచినే, మొదటి నుంచినే ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారని చెప్పి మీరే నిర్ధారణకు వచ్చేసి ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే అది నిజమైపోతుందని చెప్పి పోలీస్ శాఖ వారికి అది వెన్నతో పెట్టిన విద్య. అదే విధంగా ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి మరణం కూడా మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని పదే పదే చెప్పి దానిని మీరు నిజం చేయాలనుకుంటా ఉన్నారు. కానీ నేను ఈ పోలీస్ శాఖను అడుగుతా ఉన్నా, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ మరణం పట్ల నిజ నిజాలు మీరు బయట పెట్టాలని చెప్పి మీకు మనస్సులో ఉంటే దాన్ని హత్య కోణంలో మీరు ఎందుకు మీరు దర్యాప్తు చేయడం లేదని చెప్పి ఈ పోలీస్ శాఖ నేను నిలదీస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ రోజు హోంమంత్రి అనిత గారు ఈ రోజు హోంశాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అనిత గారికి నేను ఒకటే చెప్తా, గుర్తు చేస్తా ఉన్నా, హోంమంత్రిగా ఉంటే ముస్లిం సోదరులు, బహుజన వర్గాలంతా కూడా ఒక వాళ్ళంతా కూడా వాళ్ళ ప్రాణంతో గుప్పు గుప్పుకుని వాళ్ళు పనిచేస్తా బతుకుతా ఉంటే మీకు నిద్ర పడతా ఉంది అనిత గారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రిజర్వేషన్లు అంబేద్కర్ దయ వల్ల నువ్వు ఈ రోజు హోంమంత్రిగా కూర్చుని నీ వర్గాలకంతా కూడా అన్యాయం జరుగుతా ఉంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్లు కూర్చో ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ రోజు ఆయన్ను ఖననం చేస్తే ఈ యొక్క సంస్థ ఇంతటితో అయిపోతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. చాలా తప్పు, చాలా తప్పు.
కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ మరణం పట్ల సమగ్ర విచారణ జరపకపోతే బహుజన సమాజ్ పార్టీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వేలాది మందితో అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా టీడీపీ కూటమి ప్రభుత్వానికి, ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల మాకు కూడా సమాన హక్కులు ఉన్నాయి. మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం చేస్తా ఉన్నారేమో కానీ అధికారం శాశ్వతం కాదు. చంద్రబాబును గుర్తుపెట్టుకో అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తూ మేము విరమిస్తా ఉన్నా. ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల ఖచ్చితంగా సమగ్ర విచారణ జరపాల్సిందే. హత్య కోణంలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
We want justice. We want justice. We want justice. We want justice. We want
demand కాదు, అది చనిపోయినప్పుడు ఆయన చేతిలో పేపర్లు ఉన్నాయి. యాక్సిడెంట్ అయితే
ఈరోజు నా పేరు గుమ్మాపు చంద్రసేన్, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని సందర్శించి ఈ వెనుకున్న కుట్ర కోణాన్ని తెలుసు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి మా రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ కుమార్ గారు రావడం, రాష్ట్ర నాయకులు 5 జిల్లాల నాయకులు రావడం జరిగింది. ఇవాళ మరి మేము ప్రధానంగా డిమాండ్ ఏంటంటే ఆయన మృతి పట్ల మాకు పూర్తి స్థాయి అనుమానం ఉంది. ఈ ప్రభుత్వం యాక్సిడెంట్ అని చెప్పి నమ్మించడం చేస్తుంది, కానీ ఆయన అనుమానాస్పదంగా వెనకాల ఎవరో దీని మీద నాలెడ్జ్ ఉంది. ఈ విధంగా ఆయన క్రైస్తవ సమాజాన్ని, మైనార్టీస్ ని, దళిత బహుజనులందరినీ కూడా ఏకం చేయడం నుంచి ఈ శక్తులకి లేదు. దీని వెనక అదే విధంగా ఆయనకి అనేక సార్లు థ్రెటనింగ్ కాల్స్ వచ్చినాయి అనేవి కూడా మా దృష్టికి వచ్చింది. ఆయనకి ఫోన్ కాల్ కి ఎవరెవరైతే థ్రెటన్ చేస్తారో దాని మీద కూడా విచారణ జరిపించాలి. అంతేకాకుండా ఈయన మృతి పట్ల సమగ్ర న్యాయం జరిపించాలి. సమగ్ర న్యాయం జరిపించి అది కూడా మర్డర్ హత్య చేశారన్న కోణంలోనే విచారణ జరిపించాలి. మీరు యాక్సిడెంట్ అన్న కోణంలో విచారణ జరిపించొద్దు, హత్య చేశారన్న కోణంలో విచారణ జరిపించండి. దీని వెనకాల ఏమేమి ఉన్నాయనేది మా అందరికీ తెలియజెప్పండి. దాంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఎవరైతే క్రైస్తవ మత ప్రబోధకులు ఉన్నారో, ముస్లిమ్స్ ఉన్నారో, మైనార్టీస్ ఉన్నారో వాళ్ళందరికీ రక్షణ కల్పించాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడాలి. అధికార పార్టీకి సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే చెప్పారో, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, రాధా మనోహర్ దాస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మతతత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రకటన చేయడం వల్లే ఇలాంటి హత్యలు ఈ రాష్ట్రంలో జరుగుతాయని బహుజన సమాజ్ పార్టీ భావిస్తుంది. దీని మీద న్యాయ విచారణ చేయకపోతే బహుజన సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సిద్ధంగా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
We want justice. We want justice. We want justice.
ఈరోజు ఏదైతే ప్రవీణ్ పగడాల మరణానికి బహుజన సమాజ్ పార్టీ స్టేట్ కమిటీ కానీ జిల్లా కమిటీల ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మా బాగా సానుభూతి తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రవీణ్ పగడాల అది హత్యగానే మేము భావిస్తున్నాం. డిపార్ట్మెంట్ పోలీసులు ఏదైతే యాక్సిడెంట్ అంటున్నారో మీరు చెప్తున్నాం, హత్యగా మీరు హత్య చేసే కోణంలో విచారణ జరుపుతుంది మేము క్లియర్గా చెప్తున్నాం. నిన్న మేము బాడీకి చూసినప్పుడు నిన్న మార్నింగ్ చూడడానికి వెళ్తే మార్చురీ చేతిలో పేపర్లు ఉన్నాయి. అది మరి బండి నడుపుతున్నప్పుడు చేతిలో పేపర్లు ఎలాగొచ్చాయి? మాకు దీని మీద చాలా తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి. ఏదైతే ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లా మొన్న ఏదైతే రాధా రామ మనోహర్ దాస్ గారు డెవలప్స్ వచ్చే సమాజం మీద చాలా ఏళనగా మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన మాట్లాడిన చేశారు, ఆయన పిలిచి విచారణ చేయలేదు. మొన్న సోమవారం కూడా అడిగాం విచారణ, అప్పుడే చెప్పాం దీని వెనకాల ఈ ఆంధ్రప్రదేశ్ లో ఆర్ఎస్ఎస్ చాలా తీవ్రంగా పనిచేస్తుంది, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ క్రైస్తవ సోదరుల మీద దాడులు జరుగుతున్నాయి, ఈ జిల్లాల్ని చాలా ఇబ్బందిమైన హింసాత్మక వాతావరణం తీసుకొస్తున్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి చాలా క్లియర్ గా చెప్పాం. మా డిమాండ్ కూడా దీని మీద హత్య కోణంలోనే విచారణ చేయమని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ విచారణ కానీ కొనసాగించకపోతే మాత్రం మా రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడానికి మేము సిద్ధం అవుతామని చెప్పేసి తెలియజేస్తాం.
We want justice. We want justice. We want justice. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want, we want, we want.
ఇలా తిప్పుతావా? ఇది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, ట్యాక్స్ పెట్టి దూరంగా పెట్టండి.
పండుగ
రండి, రండి, రండి.
రా.
మీరు లేకపోతే ఎలాగే? మీరే మెయిన్ ఇంపార్టెంట్.